తెలంగాణకు నిధులిప్పించండి, నిర్మలను సాయం చేయాలని కోరిన భట్టి విక్రమార్క. హీరో నాగార్జునకు ఊరట, ఎన్-కన్వెన్షన్ కూల్చివేతపై హైకోర్టు స్టే. 10 ఏళ్లు అక్రమాలపై బీఆర్ఎస్ ఎందుకు చర్యలు తీసుకోలేదు? 2500 చెరువులను కాపాడాలన్న రఘునందన్. టూరిజం అభివృద్ధికి తెలంగాణ అనుకూలం, రాష్ట్రం టూరిజంలో 9వ స్థానంలో ఉందన్న జూపల్లి. 14 ఎకరాల బఫర్ జోన్లో నిర్మాణాలపై ఇరిగేషన్ ఏఈ ఫిర్యాదు, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డిపై కేసు నమోదు. అనుమతులు ఇచ్చిన ప్రభుత్వమే ఇప్పుడు కూలుస్తోంది, సదుపాయాలు ఎలా కల్పించారన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కాంగ్రెస్ కుట్ర రాజకీయం చేస్తోంది, చిన్న చిన్న వస్తువులతో దాడి చేశారన్న కేటీఆర్. వైసీపీ స్కామ్లపై అధికారులతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్, సిఐడి ఏసీబీ నమోదు చేసిన కేసుల దర్యాప్తుపై ఆరా. వైసీపీ హయాంలో పరిశ్రమల భద్రతను గాలి కొదిలేశారు. ప్రమాదాలు జరిగే పరిశ్రమలపై చర్యలు తప్పవన్న అనిత. విద్యార్థులకు గంటపాటు క్రీడలు అవసరం, క్రీడాకారులకు ప్రాధాన్యం ఇస్తున్నామన్న మంత్రి రాంప్రసాద్ రెడ్డి. ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు కొనసాగుతోంది, ఎవరికి సంబంధం ఉన్నా విచారిస్తామన్న CP Srinivasa Reddy. Nellore central jail నుంచి విడుదలైన పిన్నెల్లి, 2 కేసుల్లో నిన్న బెయిల్ ఇచ్చిన ఏపీ హైకోర్టు. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం, కోస్తా జిల్లాలకు భారీ వర్ష సూచన. సైబర్ నేరస్తులపై హైదరాబాద్ పోలీసుల పంజా, గుజరాత్లో 36 మంది మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ అరెస్ట్. విద్యావంతులు కులతత్వాన్ని అలవర్చుకోవడం విషాదకరం, అసమానతలు పెరుగుతాయన్న సీఎం సిద్ధరామయ్య.
బీహార్ అవినీతితో పాటు అన్నింట్లో నెంబర్ 1. నితీష్కు ప్రభుత్వాన్ని నడిపే సత్తా లేదన్న తేజస్వి యాదవ్. భారత్లోనూ కలకలం రేపుతోన్న మంకీ పాక్స్. ఢిల్లీ, కేరళ రాష్ట్రాల్లో 15 మంకీ పాక్స్ కేసులు నమోదు. అమెరికాను 21వ శతాబ్దపు విజేతగా నిలుపుతా డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థి కమలా హ్యారిస్ హామీ. భారత పౌరులకు శ్రీలంక ప్రభుత్వం తీపి కబురు. 6 నెలల పాటు వీసా అక్కర్లేకుండా ప్రవేశం. క్రికెట్కు శిఖర్ ధవన్ గుడ్ బై. టెస్టులు, వన్డేలు, టీ20లకు రిటైర్మెంట్ ప్రకటన. అశ్వినీ దత్కు చిరంజీవి విలువైన కానుక. శంఖాన్ని బహుమతిగా ఇచ్చిన మెగాస్టార్. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న హీరో నాని కుటుంబ సభ్యులతో కలిసి మొక్కుల చెల్లింపు.